ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త గ్రంథము 18వ అధ్యాయము 2వ వచనం నుంచి. ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ చిన్న బిడ్డ వలె తన్ను తను తగ్గించుకొని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరి ఇలాంటి ఒక బిడ్డ నా పేరట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును. ఇక్కడ 2వ వచనం నుంచి 5వ వచనం వరకు చూసినట్లయితే చిన్న బిడ్డల గురించి దేవుడు చెప్తున్నాడు. ఆయన ఒక చిన్న బిడ్డను తన వద్దకు పిలిచి వారి మధ్య నిలవబెట్టాయి. దేవుడు ఒక చిన్న బిడ్డను పిలిచాడంట, వారి మధ్య నిలవబెట్టాడు. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. మార్పు అంటే ఏంటి? హృదయంలో మార్పు చెందాలి అని దేవుడు చెప్తున్నాడు. ఎటువంటి మార్పు? చిన్న బిడ్డల వంటి హృదయం కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. చిన్న బిడ్డలను ఏమైనా అంటే ఒక్క సెకండ్లో మర్చిపోయి మళ్ళీ మనతో మాట్లాడుతూ ఉంటారు. వారిలో కల్మషం ఉండదు, వారిలో ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండవు. అందరితోనూ మాట్లాడతారు, అందరితోనూ కలివిడిగా ఉంటారు. వారిని ఏమన్నా వెంటనే మర్చిపోతారు. ఏదైనా కొనిపెడితే తీసుకుంటారు, లేకపోతే లేదు. వారు ఎంతో పవిత్రంగా కల్మషం లేని హృదయంతో ఉంటారు. అటువంటి హృదయము కలిగి ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. అటువంటి మనసు చిన్న బిడ్డలు నాకు వీరు నచ్చుతారు, వీరు నచ్చరు అని ఉండదు. ఆహా ఆంటీయా, అంకులా, అక్క అలా అనుకుంటారే తప్ప వారిలో ఎటువంటి భేదాభిప్రాయాలు వారి హృదయంలో ఉండవు. మరి పెద్దవారైతే వీరితో వారా, అమ్మో వీరా అని ఇటువంటి భేదాభిప్రాయాలు కలిగి ఉంటారు. చిన్న బిడ్డలు చాలా కల్మషం లేని హృదయంతో ఉంటారు. దేవుడు అదే చెప్తున్నాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఈ యొక్క హృదయము పెద్దవారం అనుకునే మన హృదయం ఎలా ఉండాలంట? చిన్న బిడ్డల లాంటి హృదయం కలిగి ఉండాలంట, కల్మషం లేని హృదయం. వారు తిడతారా? తిట్టరు. ఎవరేమన్నా బాధపడతారా? బాధపడరు. మరి ఆ బాధ ఎక్కువసేపు ఉంచుకుంటారా? ఉంచుకోరు. మరి వారు ఎవరిని ఏమీ అనరు, పవిత్రంగా ఉంటారు, పవిత్రమైన మనసు కలిగి ఉంటారు. అటువంటి విధానంలో ఉంటే పరలోక రాజ్యములో స్వాస్థ్యము అనుగ్రహింపబడుతుంది. ఆ విధంగా లేకపోతే పరలోక రాజ్యానికి అర్హులు కాదు అని దేవుడు చెప్తున్నాడు. కాగా ఈ చిన్న బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. వారిలో ఏముంటుంది? తగ్గింపు ఉంటుంది. చిన్న బిడ్డల్లో తగ్గింపు ఉంటుంది కానీ హెచ్చింపు ఉండదు. వారు ఎంతో సున్నితంగా, ఎంతో మృదువుగా, అలాగే కల్మషం లేకుండా వారు ఉంటారు. వారు నేనన్నా వారు మర్చిపోతారు, వారు తగ్గించుకుంటారు. చిన్న బిడ్డలు తగ్గింపు స్వభావం కలిగి ఉంటారు. అటువంటి స్వభావాన్ని మనం ధరించుకోవాలని దేవుడు చెప్తున్నాడు. అప్పుడే పరలోక రాజ్యంలో గొప్పవారిగా ఉంటామంట. పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరి ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను. చాలామంది తమ బిడ్డల్ని ప్రేమించడం మంచిదే, మన బిడ్డలు మనం ప్రేమిస్తాము మంచిదే. కానీ ఇతరుల యొక్క చిన్న బిడ్డలను కూడా ప్రేమ కలిగి వారితో నడుచుకోవాలి. అది ఒక సెకండ్ అయినా 5 నిమిషాలు వారు మన దగ్గర ఉన్న 10 నిమిషాల దగ్గర ఉన్న వారితో మనం ఎలా ఉండాలి? చిన్న బిడ్డను చూసినప్పుడు మంచి మనసు కలిగి ఉండాలి. అబ్బో వారా మురికి బట్టలు, అబ్బో అది అని చిన్న బిడ్డలను అసలు ఏమీ అనకూడదు. పసిబిడ్డలను చాలామంది పసిబిడ్డలను తిడుతూ ఉంటారు. వారి యొక్క దురుస్తనాన్ని బట్టి అసహించుకుంటూ ఉంటారు, తిడుతూ ఉంటారు. ఇటువంటి స్వభావం ఉంటే ఏమాత్రము మంచిది కాదు. పసిబిడ్డలను ఎవరినైనా సరే, మన బిడ్డలే కాదు బయట బిడ్డలు కూడా పసిబిడ్డలు కనుక వారిని మనం ప్రేమించే వారంగా ఉండాలి. వారిని మనము వారికి చేతనైతే సహాయం చేసేవారంగా ఉండాలి. కానీ అసహించుకుంటూ చేదరించుకుంటూ ఉండకూడదు. దేవుడు చిన్నబిడ్డలను ఎంతగానో ప్రేమించాడు. మనం కూడా పసిబిడ్డలను ప్రేమించే వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా వారి యొక్క స్వభావాన్ని కలిగి ఉంటే మనము పరలోక రాజ్యంలో స్వాస్థ్యాన్ని పొందుకుంటామని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనం కూడా పసిబిడ్డల వలె వారి యొక్క మనసు కలిగి మనం ఉందాం. మనసు అంటే ఏంటి? తగ్గించుకోవడం. అదే రీతిగా వారిలో కల్మషం లేకుండా ఉంటారు. మనం కూడా ఆ రీతిగా ఉంటే మనము పరలోక రాజ్యంలో గొప్పవారంగా ఉంటామంట. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయమయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు. చిన్న బిడ్డల వలె ప్రభా తగ్గించుకొని ప్రభా నాయన ఉంటే పరలోక రాజ్యంలో స్వాస్థ్యం అన్నావు తండ్రి. నీ స్వాస్థ్యాన్ని పొందాలి అంటే చిన్న బిడ్డల వలె ప్రభా నాయన తండ్రి, కృపగల దేవా, వారు ఎంతో తగ్గించుకొని ప్రభా నాయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ మెసులుకుంటారయ్యా. అటువంటి స్వభావాన్ని మాకు కూడా అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నువ్వు మాతో స్పష్టంగా మాట్లాడావు ప్రభా. మీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. మేమందరం ప్రభా తగ్గించుకున్న వారమై ప్రభా, పసిబిడ్డల వలె ప్రభా కల్మషం లేని హృదయంతో ఉండి తండ్రి నీ యొక్క పరలోక రాజ్యంలో స్వాస్థ్యం పొందుకునే కృపను మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు నామములో అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.